హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు మన ఎవరు ఇండియా నుండి వేరే దేశాలకు పోయిన వాళ్ళు దుబాయ్ కానీ, అమెరికా కానీ, రష్యా కానీ, జపాను, ప్రపంచ దేశాలకు పోయిన వాళ్ళు అక్కడ ఉన్న ఇండ్లు, రహదారులు, పంటలు అన్నీ చూపిస్తారు కదా మనకు. మరి మన ఇండియాలో ఉన్న రహదారులు, మన పల్లెటూళ్ళల్లో ఉన్న పంటలు, ఇవి మనం చూపిస్తే వాళ్ళు చూస్తారా? వాళ్ళ దేశం వాళ్ళు చూడరు. కానీ అక్కడ దేశం వాళ్ళవి మనం ఎగబడి ఎగబడి చూస్తాం వాళ్ళ దేశం గురించి తెలుసుకోవాలంటే. మరి మన దేశం గురించి మనం తెలుసుకోవద్దా ఫ్రెండ్స్? చూడండి, మన రైతులు పొలాలకు వెళ్ళే దారులు ఎంత దారుణంగా ఉంటాయి అనేది చూడండి. చూపిస్తారు, బాగా మంది చూపిస్తారు, కానీ మా ప్రాంతంలో ఎట్లున్నది అనేది నేను చూపిస్తాను చూడండి. ఒక చిన్న వర్షం పడితే మోకాలు బండి దిగబడుతుంది ఫ్రెండ్స్ మనుషులే. ఇక ఎడ్లు, కసలం బండ్లు అయితే చెప్పనవసరం లేదు, అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి ఎట్లున్నాయి. ఇక ఈ బురద చూడండి ఒకసారి. ఇవాళ నేను మీకు ఒక కొత్త వీడియో చూపించడానికి పోతాను. ఆ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక చూడండి. ఆ వీడియో ఏంటిదంటే, ఇట్లా తొవ్వలేదు, ఇటు పోతే దిగబడతాం, ఇట్లా తిరిగిపోదాం. ఇక ఇక ఈ చెట్టు చూసిన ఫ్రెండ్స్, ఇది ఏం చెట్టు మీకు గుర్తున్నదా? ఇటు చూడండి, ఈ ఆకులు గుర్తుపట్టిందా? విస్తారాకులు. ఒకప్పుడు ఏ ఫంక్షన్ అయినా కూడా వీటిలల్లో అన్నం పెట్టేటోళ్ళు మనకు పాతకాలంలో. ఒక పది ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఈ పేపర్ ప్లేట్స్ రాలేదు, ఉండే కావచ్చు కానీ మన పల్లెటూళ్ళ సైడ్ లేకుండే. ఈ పేపర్ ప్లేట్ల గురించి నేను చెప్తా ఇవాళ. ఆ చెట్టు దగ్గర పోదాం, ఇంకా పెద్ద చెట్టు ఉన్నది పక్కకు, ఆ చెట్టు దగ్గర పోదాం పనికి. ఈ దారి అయితే మహా డేంజర్గా ఉన్నది. తోవ ఇటు నుంచి పడితే అటు నుంచి తీసిండు కసలాలు ఉన్న వాళ్ళు. చూడండి, ఈ బురదలకి వెళ్ళి రాలేక తిప్పా తిప్పుకొని వస్తాను నేను, మేక మేపడానికి వస్తాను. పెద్ద చెట్టు ఉన్నది, విస్తారాకులకు సంబంధించింది. ఇప్పుడు ఆకులను ముడతలేరు అసలు. ఈ పేపర్ ప్లేట్స్ ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుంచి ఈ విస్తారాకులని ముట్టుడే బంద్ చేసిండు. చూపిస్తా, పెద్ద చెట్టు దగ్గరికి పోదాం ఇప్పుడు మనం. ఈ విస్తారాకులు అసలు కేర్ చేస్తలేరు, అవి వస్తలేవు కూడా ఎక్కువ శాతం. కొందరు తీస్తున్నారు కానీ వస్తలేవు. మీకు చూపిస్తా, అక్కడికి పోవాలంటే ఆ చెట్టు దగ్గరికి ఎంత ప్రాబ్లం ఉన్నదో చూపిస్తా మీకు. దారి లేక ఇట్లా తిరిగి వస్తాను నేను, ఒకసారి చూద్దాం ఆ విస్తారాకుల కథ ఏంది, ఈ పేపర్ ప్లేట్స్ కథ ఏంది. ఈ పేపర్ ప్లేట్లలో తినడం వల్ల ఎన్ని రోగాలు మనకు. ఆ పేపర్ ప్లేట్ మీద ఎట్లా అంటే, ఇక చూడండి, ఇంత పెద్ద మడుగులకి వెళ్ళి పోవాల్సి వస్తుంది. ఇక చూడండి నీళ్ళు, ఇవి ఇంట్లోకి వెళ్ళి దిగబడుకుంటూ వెళ్తాయి, నడుముల వంటి దిగబడుతుంది ఈ బురదల.
నడుముల మంట దిగబడుతుంది. ఈ బురదలో దాటిపోవాలి. కానీ ఇళ్ళకెళ్ళి మనకు పోరాదు, చెప్పులు అన్నీ తెగిపోతాయి ఇళ్ళకెళ్ళి పోతే. ఇప్పుడు తోవ ఉన్నది కానీ మనం ఇట్లా పోదాం, ఇట్లా పోదాం, చేనులోకి వెళ్ళి పోదాం. చెట్టు దగ్గరికి పోయి మీకు వీడియో చూపిస్తా. ఎంత పెద్ద చెట్టు ఉంది. ఒకప్పుడు విస్తరాకులు కుట్టేటోళ్ళకు బాగా ఉపాధి దొరుకుతుండే ఫ్రెండ్స్, ఉపాధి అవకాశం మంచిగా ఉంటుండే ఈ విస్తరాకులతోటి. ఈ పేపర్ ప్లేట్లు కింద పేపర్ ఉంటుంది, పైననేమో పల్సటి కవర్ పొర ఉంటుంది ఫ్రెండ్స్. కవర్ పొర, కవర్. ఆ కవర్ పొరతోటి మనము ఫంక్షన్లలో అన్నం తిన్నప్పుడు ఏమవుతుందంటే వేడి వేడి అన్నం, కూర, సాంబార్ లాంటి వేడి వేడి చేసుకున్నప్పుడు ఆ పొర అనేది కరుగుతుంది. పల్సటి పొర ఉంటుంది పేపర్ ప్లేట్ మీద. అది కరిగి ఏమవుతుంది, అది కెమికల్ తోటి తయారు చేసింది. అది మన బాడీలోకి ఎంటర్ అయిపోయి రకరకాల రోగాలు వస్తున్నాయి మనకు. ఇగో ఆ చెట్టు చూడండి, ఇగో ఇగో ఇంత పెద్ద చెట్టు ఉన్నది, ఇగో చూడండి. ఒక్క ఆకన్నా తెంపి ఉన్నది, అదేంది లేదు, మొత్తం పురుగులు తింటున్నాయి ఆకులు. లేకపోతే ఇట్లా ఆకులు అయినాయి అంటే అట్లా తెంపేసి మొత్తం విస్తరాకులు కుట్టి అమ్ముకునేటోళ్ళు ఒకప్పుడు. ఈ పేపర్ ప్లేట్లు అచ్చుడుతోటి ఈ ఆకు మనుషులు అసలు ముట్టుడే బంద్ చేసిండు. చూడండి ఇక పెద్ద చెట్టు ఇది, చూడండి ఇక. ఈ పేపర్ ప్లేట్లతోటి మామూలు ఘోరాలు కాదు ఫ్రెండ్స్. ఎట్లా అంటే రకరకాల రోగాలు, క్యాన్సర్ లాంటివి కూడా వచ్చే అవకాశం ఉన్నది. డాక్టర్లు చెప్తాను అప్పుడప్పుడు క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. ఎందుకంటే అవి పైన ఏంది కవర్ కవర్ ఉంటుంది, పల్సటి కవర్ వేస్తాను అంటే ఆ పేపర్ తడిసిపోకుండా. అవి కూడా సాంబారు కూర లాంటివి వేసుకున్నప్పుడు కింద పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ తడవకుండా ఉండ ఉండద్దని పైన కవర్ వేస్తాను. ఆ కవర్ మంచిగా కరుగుతుంది, మనకు తెలియదు అది కరిగింది. మనం ఒక పది పదిహేను నిమిషాలలో తినడం అవతల పడతాం, అది కరుగుతుంది. ఆ లోపలనే మనకు మళ్ళీ లైట్గా కరిగి ఆ కెమికల్ అనేది మన బాడీలోకి ఎంటర్ అయిపోయి రకరకాల రోగాలు వస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఆ పేపర్ ప్లేట్స్ బంద్ చేసుడు బెటర్ ఫ్రెండ్స్. అని మనం ఒక్కరం అనుకుంటే కాదు, మనము ఇట్లా మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పు. పేపర్ ప్లేట్లకు బదులు మనము ఈ స్టీల్ ప్లేట్లు పెడితే బెటర్ ఇక. కాబట్టి స్టీల్ ప్లేట్లు పెట్టి స్టీ స్టీల్ ప్లేట్లలో తింటే ఏం కాదు ఇక. కానీ ఆ ప్లేట్లను కడుగుడు, మళ్ళీ తెచ్చిపెట్టుడు, ఇది మంచిది మంచిగా ఉండలేదని ఇక కడుగుడు ఎందుకు వేస్ట్ అని, టైం వేస్ట్ అని పేపర్ ప్లేట్లు పెడతారు, తింటాను అవతల పారేస్తారు. కానీ దానివల్ల జరిగే నష్టం ఊహకందని ఫ్రెండ్స్. కాబట్టి మీకు తెలిసి మీకు వీలైనంత వరకు మీ ఫంక్షన్లలో కానీ మీకు తెలిసిన ఫంక్షన్లలో కానీ విస్తరాకులకు సంబంధించిన ప్లేట్లే పెట్టండి. అవి కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు జనానికి కొంచెం అవేర్నెస్ వస్తుంది. ఈ పేపర్ ప్లేట్ల వల్ల వాడకం వల్ల నష్టం, వాటి వల్ల రోగాలు వస్తున్నాయని, ఈ పేపర్ ప్లేట్లు మంచివి కాదని వస్తుంది అవేర్నెస్. ఈ ఆకులు అయితే మంచివి అని అవేర్నెస్ వస్తుంది. ఇప్పుడిప్పుడే మళ్ళీ వీటికి గిరాకీ స్టార్ట్ అవుతుంది. డాక్టర్లు చెప్పబట్టి అవేర్నెస్ వస్తుంది. కాబట్టి మీరు కూడా మీ వంతు మన సొసైటీకి కళ్ళు తెరిపించడానికి సాయం చేయండి. ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేయండి, అందరికీ చెప్పండి ఫ్రెండ్స్ దీని గురించి.